Hello friends, welcome back to our channel It's Rani Vlogs. So నేను ఇవాళ మీ అందరికీ ఒక హెయిర్కి జెల్ ఒకటి చేసి చూద్దాం అనుకుంటున్నాను. సో అది ఎలా చేయాలో చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఆ జెల్కి కావాల్సినటివి ఫస్ట్ అయితే ఇవన్నీ తీసుకున్నాను. అవిసె గింజలు, అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ కూడా అంటారు కదా, అవి. వీటిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది, fibre, omega three fatty acids ఇవన్నీ ఉంటాయి కాబట్టి హెయిర్కి చాలా మంచిది. అలానే తీసుకున్న తిన్నా కూడా మంచిదే, సో హెయిర్కి కూడా చాలా మంచిది. సో అందుకని నేను అవి ఒక స్పూన్ తీసుకున్నాను, అవి ఒక పెద్ద స్పూన్ ఒకటి తీసుకున్నాను. అలానే మెంతులు, మెంతులు కూడా తీసుకున్నాను. ఈ మెంతుల గురించి కూడా తెలిసింది, హెయిర్ ఇన్ఫెక్షన్స్, హెయిర్ షైనీగా రావటం ఇవన్నీ చేస్తుంది మెంతులు అయితే. నెక్స్ట్ వచ్చేసి బియ్యము. బియ్యం వచ్చేసి హెయిర్ కండిషనర్గా పనిచేస్తుంది కదా. సో బియ్యము, కలోంజీ సీడ్స్, ఈ కలోంజీ సీడ్స్ కూడా హెయిర్ గ్రోత్కి మంచిగా ఉంటాయి. సో రోజ్మెరీ లీవ్స్ గురించి మీ అందరికీ తెలిసిందే, రోజ్మెరీ లీవ్స్. అలానే కరివేపాకు. ఈ కరివేపాకు మంచి హెయిర్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది, హెయిర్ కలర్ రావడానికి ఇది మంచిగా అవుతుంది. సో ఇవన్నీ కలిపి నేను నానబెట్టుకుంటున్నాను. ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను. ఆ లీటర్ వాటర్లో ఇవన్నీ కలుపుకొని నానబెట్టుకోవాలి. నేనైతే మీరైతే మామూలుగా మార్నింగ్ హెడ్ బాత్ అలా చేస్తాను అనుకుంటే కనుక నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు, లేదంటే కనుక డేలో ఒక ఫోర్ అవర్స్ అట్లీస్ట్ ఒక ఫోర్ అవర్స్ మంచిగా అవి నానాలి. సో ఫోర్ అవర్స్ తర్వాత నేను వాటిల్ని ఇంకా స్టవ్ మీద పెట్టాను. చూసారా, ఫోర్ అవర్స్ తర్వాత ఇలా ఉన్నాయి. స్టవ్ మీద పెట్టమంటే ఇంకా సిమ్లో పెట్టేసి మంచిగా అవి ఒక twenty minutes, twenty to thirty minutes అట్లానే మంచిగా మరగనిచ్చాను నేను వాటిల్ని. అప్పుడు అవి హాఫ్ లీటర్ దగ్గర దగ్గర అవుతాయి అన్నట్టు. లీటర్ వాటర్ పోసాం కదా, అవి ఒక వాటర్ కూడా జెల్ లాగా అవుతుంది. చూడండి, అట్లా కలుపుతుంటే ఎలా అవుతుందో, జెల్ లాగా అవుతుంది. రైస్ మంచిగా ఉడికిపోయాయి, అన్నీ బాయిల్ అయిపోయాయి కాబట్టి సో దగ్గరకు వచ్చేసింది. ఇంకా స్టవ్ కట్టేసుకొని ఇంకా పక్కన దించుకోవటమే. అది బాగా చల్లార్చాలి, కొంచెం చల్లారితే కదా స్ట్రెయిన్ చేయడానికి బాగుంటుంది. సో అది మంచిగా చల్లారిన తర్వాత ఇంకా స్ట్రైనర్ తీసుకొని దాంట్లో మన్ అవి మొత్తం వడకట్టేసేయాలి. అంటే మంచిగా నేనైతే ఇట్లా స్ట్రైనర్లో తీసి ఇది చేశాను. మీకు ఇలా కుదిరితే ఇలా చేయండి, లేదంటే కనుక ఒక క్లాత్, పల్చని క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో కూడా పోసుకొని ఇలా చేశారంటే ఇంకా క్లాత్లో అయితే ఇంకా చాలా చక్కగా వస్తుంది. నేనైతే ఫస్ట్ ఒకసారి క్లాత్లో చేశాను, ఇట్లా సెకండ్ టైం ఇలా ట్రై చేశాను, కానీ నాకు క్లాత్లోనే బాగా అనిపించింది. సో అట్లా మొత్తం స్ట్రెయిన్ చేసిన తర్వాత చూసారంటే కనుక ఇలా వచ్చింది అన్నట్టు, మంచి ఒక జెల్ లాగా వచ్చేసింది. ఈ జెల్లు మీరు ఇలాగా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ దాకా ఉంటుంది. అలా కాదు ఫ్రెష్గా చేసుకుందామన్నా కూడా ఫ్రెష్గానే చేసుకోవచ్చు, కానీ కొంచెం టైం అలా పడుతుంది కదా. సో ఒకసారి చేసుకుందామంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో త్రీ ఫోర్ టైమ్స్కి అయితే యూజ్ అవుతుంది.
సో నేనైతే ఒకసారి చేశాను, ఒక నేను నాకు మా అమ్మాయికి ఒక టూ త్రీ టైమ్స్కి అలా వచ్చింది అన్నట్టు. సో చాలా మంచిగా వర్క్ అవుతుంది ఇదైతే. సో ఫస్ట్ అయితే కనుక ఇది హెడ్ బాత్ చేయడానికి ముందు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఒక టూ అవర్స్ ముందు తలకి ఇలా మంచిగా అప్లై చేసేసుకొని ఆ తర్వాత ఇంకా హెడ్ బాత్ చేసేయటమే. అది బాగా జెల్లీగా ఉంటుంది కదా, హెయిర్ కూడా మంచి షైనీగా వస్తుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. హెయిర్ ఫాల్ అయితే కంపల్సరీగా తగ్గుతుంది, హెయిర్ చాలా స్మూత్గా అనిపిస్తుంది. కానీ కొందరు పిల్లలు, అందరూ కాదు కొంతమంది పిల్లలు ఇట్లా హెయిర్కి అలా పెట్టించుకోవటము ఇష్టం ఇష్టపడరు కూడా కదా. ఎవరో ఎందుకు మా అమ్మాయి అయితే ఇట్లా తలకైనా పెడుతుంటే వద్దు వద్దు అలా అంటుంది అన్నట్టు. ఎందుకంటే కొంచెం అది వాటర్ వాటర్గా ఉండిద్ది కదా పిల్లలకి, అట్లా చిరాగ్గా అనిపిస్తుంది. సో అలాంటి పిల్లల్ని ఫోర్స్ చేయకుండా మీరు షాంపూ చేయిస్తారు కదా, ఆ షాంపూ చేయించినప్పుడు ఆ షాంపూలో ఈ ఈ లిక్విడ్లో షాంపూ కలిపేసేసి అది హెడ్ బాత్ చేయించారంటే చాలా బాగా వర్క్ అవుతుంది. నేనైతే దీనికి ఇలానే చేయిస్తాను. నేను కూడా హెడ్కి పెట్టుకుంటాను కూడా, మళ్ళీ షాంపూలు కూడా కొంచెం కలుపుకుంటాను ఈ జెల్ని. తప్పకుండా అయితే ఎవ్రీ వీక్ అయితే నేను చేస్తాను, ఒక్క వీక్ కూడా మిస్ అవ్వను. ఎందుకంటే చాలా నాకైతే మంచి రిజల్టే కనిపించింది ఈ జెల్ తోటి. సో హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గింది అన్నట్టు. సో ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇంకా హెడ్ బాత్ చేయించాను. అసలు ఎంత బాగుందో కదా హెయిర్ అయితే, చూస్తున్నారా మీరే, షైనీగా ఉంది, చాలా ఫ్లఫీగా ఉంది. హెయిర్ ఫాల్ అయితే తప్పకుండా తగ్గుతుంది. ఇప్పట్లో ఈ రోజుల్లో అందరూ పిల్లలు పెద్దలు అందరికీ హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అవుతుంది కదా. సో ఇది కానీ చేసుకుంటే కనుక మీకు తప్పకుండా తెలుస్తుంది, హెయిర్ ఫాల్ ఆగటం అయితే తెలుస్తుంది. సో ఒక వన్ వీక్ చేసి టూ వీక్స్ చేసి మాత్రం హెయిర్ ఫాల్ ఆగలేదంటే మాత్రం అవ్వదు. ఇట్లా కంటిన్యూ చేయాలి ఒక టూ మంత్స్ అన్న, అట్లీస్ట్ టూ మంత్స్ కనుక ఇలానే చేశారంటే మీకు అప్పుడు అర్థమవుతుంది. సో నచ్చితే కనుక ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.